హలో అండి అందరికీ. ఈరోజు రాయలసీమ స్పెషల్ AlasandaVadalu తయారు చేస్తున్నాను. ఇది రాయలసీమలో చాలా ఫేమస్ అండి. నాటుకోడిలోకి అలాగే మటన్లోకి కూడా చాలా బాగుంటాయి టేస్ట్ ఇవి. సో ఇప్పుడు దీని ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా అలసందల్ని 8 గంటలు నానబెట్టుకోవాలి. ఆల్రెడీ ఇవి నానబెట్టినవే. ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకుందాము. ఇది కొంచెం బరకగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అంటే గట్టిగా ఉండాలి మనకు, అలాగే బరకగా కూడా ఉండాలి. వాటర్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ లూజ్ అయిపోతే పిండి మనకి వడ చేసుకోనికి రాదు. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే అల్లం తరుగు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసి బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా వడ షేప్ చేసేసుకొని వేడివేడి నూనెలో వేసుకొని ఎర్రగా కాల్చుకొని తీసేయడమే. వడ అనగానే అందరు మినపప్పు వడ అనుకుంటారు, కానీ మామూలుగా అయితే అలసందలతోనే చేస్తారండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది, ప్రోటీన్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు తింటే చాలా మంచిది హెల్త్కి. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. వేడి మీద కంటే కూడా చల్లగా అయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. వడలు కొంచెం మందంగానే వేసుకోవాలి, పలసగా వేస్తే పకోడీలు అయితే జాగ్రత్త. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.